హాయ్ అండి, welcome back to our YouTube channel. మనం ఇప్పుడు చేసుకోబోతున్న రెసిపీ జొన్న దోశలు. ఎప్పుడు బియ్యంతోనే కాకుండా ఈసారి ఇలా జొన్నలతో ట్రై చేయండి. ఎప్పుడు ఈ దోశలే తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్ హెల్త్ కూడా డైట్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అందుకోసం మనం ఇప్పుడు రెండున్నర కప్పు జొన్నలు తీసుకోవాలి. ఒక కప్పు కొలతతో తీసుకోవాలి అన్నీ. ఇలా రెండున్నర కప్పు జొన్నలు తీసుకొని ఆ రెండున్నర కప్పుకి ముప్పావు కప్పు ఉద్దిబ్యాళ్ళు తీసుకోవాలి. ఉద్దిబ్యాళ్ళు తీసుకొని అందులోకి వేసుకోవాలి, ఒక గిన్నెలోకి వేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి ఇందులోకి. వేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని అన్నీ కడుక్కోవాలి. ఇలా కడుక్కొని ఒక మూడు నాలుగు సార్లు కడుక్కొని నీళ్ళు తేటగా వచ్చేంత వరకు, నేనైతే నాలుగు సార్లు కడుక్కున్నాను. ఇలా కడుక్కొని నీళ్ళు పక్కకు పంపేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మనకి టైం ఉంటే పది గంటలైనా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఎనిమిది గంటలు నానినా సరిపోతుంది. గట్టిగా ఉంటాయి కదా జొన్నలు, అందుకు నేను టెన్ అవర్స్ నానబెట్టుకుంటున్నాను. నైట్ నానబెట్టుకుంటున్నాను మార్నింగ్ దోశలు వేసుకోవడానికి. చూడండి ఇలా. ఇప్పుడు మార్నింగ్ ఒకసారి అలా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇవన్నీ నేను సగం వేసుకుంటున్నాను. ఇప్పుడు నానబెట్టిన దాంట్లో సగం వేసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశ బ్యాటర్ లాగా వచ్చేంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి బ్యాటరు. అలా మిగిలినవన్నీ కూడా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి బ్యాటర్ ఈ విధంగా ఉండాలి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇప్పుడు కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని ఇందులోకి మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక పెనం పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆ పెనంలోకి దోశ బ్యాటర్ వేసి మొత్తం దోశలాగా వేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. చూడండి మనం చూడ్డానికి నార్మల్ దోశ మామూలు దోశ ఉన్నట్టే ఉంది కదా. పిల్లలకి ఇలా పెడితే స్కామ్ చేస్తే పిల్లలు బాగా తింటారు జొన్న దోశలు. హెల్త్కి హెల్త్ కూడా, బియ్యం కన్నా జొన్నలు బాగా హెల్త్ కదా, అందుకోసం ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి కొద్దిసేపు కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా కాలిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకోవాలి.
మరోవైపు టర్న్ చేసుకొని అటుపక్క ఒక టూ మినిట్స్ కాలనివ్వాలి. కాలిన తర్వాత అంతే, రెడీ అయిపోయింది. వేడి వేడిగా జొన్న దోశలు రెడీ అయిపోయినాయి కదా. హెల్త్ చూడండి, తీసేసుకోవాలి. అప్పుడు చట్నీలోకైనా ఎర్రకారంలోకైనా ఏ దానిలోకైనా చాలా బాగుంటాయి. సూపర్ టేస్టీ జొన్న దోశలు. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ హెల్త్ కూడా డైట్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ దోశ. ఇలా చేసుకుంటే దోశ తిన్న ఫీలింగ్ ఉంటుంది, జొన్నలతో చేసుకోవచ్చు. Thanks for watching.